ఏదైతే ఇది వేసేసే.
కొంచెం లేట్ అవుతుంది ఇది.
హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే వీడియో అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా ఈరోజు వర్క్ ఏమేమి చేస్తాం అనేసి అయితే మీకు అన్నీ అయితే వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా మాత్రం వీడియో అయితే చూడండి. ఇదైతే ఒక సారీ ఫంక్షన్ అయితే ఆర్డర్ వచ్చింది మా విలేజ్ నుంచి అయితే. వీళ్ళైతే ఒక ఫోర్ సారీస్ ఉన్నాయి. ఇంక ఇవైతే వర్క్స్ కింద స్టార్ట్ అయినాయి. సారీస్ని బట్టి ఇంకా వాళ్ళ ఫంక్షన్ని బట్టి వర్క్స్ అయితే చేస్తామండి. మేము ఫస్టే చెప్తాం వాళ్ళకి ఇలా చేయించుకుంటే బాగుంటుంది అనేసి. ఇక ఒకవేళ వినని వాళ్ళకైతే మేము సరే మాకు ఇదే కావాలన్న వాళ్ళు తెలిసిన తెలిసి చేయించుకునే వాళ్ళకైతే చేపిస్తాము. కొంతమందికి తెలియకుండా కానీ మేము సజెషన్ ఇచ్చి ఇలా అయితే బాగుంటుంది, ఈ రేట్లో ఇంతలో చేయించుకోమని చెప్తాము. అలా వీళ్ళకి మన మీదనే వదిలేసిరు వీళ్ళు, మీరే చేసేయండి అక్క, పాపకి రేట్ల మాకి రేట్ల చేసేయమన్నారు. ఇంకా వాళ్ళకైతే వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. చూపిస్తాను నేను వర్క్స్ గిన అన్నీ ఏమేమి చేస్తున్నాం అనేసి అయితే చూపిస్తాను. ఇది sea green sari.
కొంచెం
Sea green సారీకి అయితే ఇట్లా పింక్ బార్డర్ వచ్చింది, పర్పుల్ పింక్ ఇది. దీనికైతే నేను ఇలా వర్క్ అయితే చేయిస్తున్నాను చూడండి. మిడిల్లోనైతే అంటే ఆల్రెడీ ఫం ఫంక్షన్ అమ్మాయి ఇది. ఇంకా వాళ్ళ తర్వాత ఇన్ కేస్ వాళ్ళ తర్వాత వాళ్ళ మమ్మీకి యూజ్ చేసుకోవడానికి అయితే ఈ వర్క్ అయితే చేస్తున్నాను. పాట్ నెక్ వచ్చేసి ఇలానైతే వర్క్ చేయించాను మొత్తం స్కైలాప్ నెక్ మొత్తము. ఇంకా పైన గిన్నె ఆల్ ఓవర్ వస్తుంది. ఒక ఫైవ్ ఇంచెస్ అయితే సారీ బార్డర్ వచ్చేసి, ఇంకా చిన్న లైన్ అక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, అలానైతే నేను కిందంగానైతే స్కైలాప్ ఇచ్చేసి అయితే వర్క్ అయితే చేయిస్తున్నాను. ఎందుకంటే ఫంక్షన్ అమ్మాయి హైలైట్ ఉండాలి కదా, ఇలా వర్క్ అయితే చేయిస్తున్నాను. వాళ్ళు ఒకవేళ వాళ్ళకి తెలియకుండా కానీ నేనైతే ఫస్ట్ చెప్తే ఇలా చేయించుకోండి అమ్మ అని చెప్తాను నేను. ఎక్కువ రేట్స్ పెట్టడము జిగేలు జిగేలు మనడం కంటే మనకు సారీని బట్టి వర్క్ చేయించుకున్నాం అనుకోండి చాలా లుక్ వస్తుంది. ఇదిగిన ఒక సారీ ఫంక్షన్ బ్లౌజ్ ఆర్డర్ ఇదిగిన ఆల్రెడీ కొన్ని బ్లౌజెస్ అయితే అయిపోయినాయి. ఇంకా ఇవి ఇంకా కొన్ని మూడు నాలుగు బ్లౌజులు ఉన్నాయి, ఇవి పంపించేసేయాలి. ఇవి కొరియర్ పోయేటివి. మొన్న మా సారీ ఫంక్షన్ మా వాళ్ళ సారీ ఫంక్షన్ బ్లౌజులు కానీ చాలా బాగుండే, కానీ అవంత టైం వీడియోస్ తీసుకునేంత టైం లేకుండే. చూద్దాం, కెమెరామ్యాన్ ఇచ్చినాకనైతే నేనైతే అవి గిన పోస్ట్ చేస్తాను. దానిపైన వర్క్ వస్తుందారా? వర్క్ చేయమన్నారు దీనికి గిన ఈ సారీకి గిన క్లాత్ తీసుకోవాలనా?
రాదక్క, ఇది వేరే తీసుకోవాలి. ఆ, తీసుకోవాలి.
కానీ దీనికి వర్క్ లేకుండా నార్మల్ కుడితేనే బాగుంటుందేమో.
అవును, ఇట్లనే కుడితే బాగుంటుంది దీనికి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అక్క ఇది.
అవును,
జార్జెట్లో పట్టు పట్టించింది.
గౌన్ వేసినాం కదా.
చేయించుకుంటారు కొంతమంది. అంటే ఇక మనం
రెడీ గౌన్ చేపించుకున్నాం.
దీనిపై మొన్న ఒక బ్లౌజ్ చేసినాం కదా, సీ గ్రీన్ సీ గ్రీన్ సారీకి చేసినాం. ఇంకెవరి ఇంకా ఆ సారీగానే తీసుకెళ్ళిరా?
నిన్న ఉమకి ఇచ్చిపాయిగా.
ఆ, తీసుకో.
నిన్న ఉమకి ఇచ్చిపోయినా. సరే.
ఇలా చేసుకో, ఇందనే పెట్టేసి.
ఒక్కొక్క కవర్ది వాళ్ళ మమ్మీ కొన్ని ఉన్నాయి, ఆమె కొన్ని ఉన్నాయి. వెనస్డే రోజు కావాలంటే, వెనస్డే అంటే రేపే కదా,
రేపే.
టూ త్రీ డేస్కి ఏమన్నా
వెనస్డే ఇస్తావా అక్క అని అడిగింది.
ఇవి ముళ్ళు వేపిస్తావా అక్క?
వీళ్ళే ఇవి ఇవి వేపియాలి అంటే నువ్వే వెయ్యిగా, వీటికి వస్తాయి కదా, వీటికి అంత విడిపోయినట్లు ఏమి ఉండవు ముడులు.
ఇవి అదే అండి వస్తాయి వీటికి. వీటికి ఉండదు.
వచ్చేసి
ఇంక ఇవైతే ఒక కస్టమర్ మొన్న మేము ఫంక్షన్లో ఉన్నప్పుడైతే ఇంటికి వచ్చి ఇచ్చిపోయినారు వీళ్ళు. ఇంకా వీళ్ళగిన స్టార్ట్ చేయాలి. ఇంకా నిన్న మొన్న హెల్త్ బాగాలేక అసలు ఓపిక లేకుండా కట్ చేద్దామన్నా కానీ కట్ చేయడం పడుకోవడం అదే అయిపోయింది. కొన్ని కొన్ని కట్ చేసినాము. ఇప్పటి నుంచి ఫటాఫట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. వీడియో గిన అందరు అడుగుతున్నారు వీడియో పెట్టమని, పెడతామండి. ఈరోజు అయితే లైవ్ అయినా సరే వీడియో అయినా అయితే ఉంటుంది. ఇవైతే యూట్యూబ్లో చూసి అయితే ఒక సిస్టర్ అయితే ఇక్కడికి వచ్చి నాగోల్ బండ్లగూడ నుంచి అయితే వచ్చి ఇచ్చిపోయింది. ఇంకా వాళ్ళకి ఎక్కువ హెవీ వర్క్స్ ఉన్నాయి అక్క, మీ దగ్గర stitching నచ్చి మేము ఇక్కడ దాకా వచ్చినాము. ఈ అమ్మాయి ఇక్కడ సౌదీలో ఉంటుందంట, సౌదీ నుంచి ఇక్కడికి వచ్చిందంట. ఆల్ కొన్ని హాలిడేస్లల్లో డెలివరీ హాలిడేస్లో వచ్చింది అక్క ఇక్కడికి అన్నది. ఇంకా ఈమెకు ఒకవేళ మన స్టిచ్చింగ్ చూపి స్టిచ్చింగ్ ఇంకా మన తోటి అంటే అందరు టైంకి ఇవ్వరు కదా, అంటే మనంగిన కొంతమందికి ఇయ్యమనుకోండి, అంటే అర్జెంట్ లేని వాళ్ళకి కొంచెం ఆమెకు ఉన్న టైలర్ కొంచెం టైంకి ఇస్తలేదు అనేసి, ఇంకా మీరు రెగ్యులర్గా టైంకి ఇచ్చి నాకు మంచి ఫిట్టింగ్ ఇస్తా మాత్రం మీ దగ్గరనే కుట్టిస్తాక, మీరే కుట్టి కొరియర్ చేయండి, మీరు కొరియర్ గిన చేస్తారు కదంటే చేస్తామని చెప్పినాము. ఈ సిస్టర్ది అయితే ఈ బ్లౌజు సింపుల్ వర్క్ చేయించుకుంది పాట్ నెక్కి అయితే, చాలా బాగుంది కదా నీట్గా. ఈ సారీ గిన కొంచెం గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇంకా వాళ్ళ పాపకి గిన ఇంకొక లెహంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయించింది. ఇంక ఇదైతే సిక్స్ మంత్స్ బేబీ లెహంగా. కొంచెం ఇంకెంతైనా ఇది రెడీమేడ్ లెహంగా కదా, కొంచెం గేర తక్కువ ఉంది, అయినా కానీ మేము అడ్జస్ట్ చేసి అయితే స్టిచ్చింగ్ చేసినాము. కిందంగానైతే బార్డర్ కిందంగా అయితే పట్టీ వచ్చింది, ఒకసారి పట్టీ చూపించు. పట్టీ అయితే ఇలా నీట్గా అయితే పట్టీ అయితే అడ్జస్ట్ చేసినాము. ఒక ఫోర్ ఇంచెస్ త్రీ ఇంచెస్ పట్టీ, అంటే మొత్తం సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా అయితే ఇప్పుకునేటట్లయితే ఉన్నది. ఒకవేళ పెద్దగైనా అంటే ఇవి పెద్ద పెద్దగైనాక గిన ఇప్పుకొని గిన యూజ్ చేసుకుంటట్టు, ఎందుకంటే ఇవి గేర పన్నా ఉండదు కాబట్టి. కానీ ఇక మనం ఉన్న క్లాత్ కట్ చేయొద్దు అనేసి అయితే నేను ఇలా అడ్జస్ట్ అయితే చేశాను. బాడీకి అయితే కొంచెము ఒక టూ త్రీ మంత్స్ తర్వాత పెద్దగైనా కానీ ఇప్పుకోవడానికి అయితే బాడీకి అయితే ఒక ఫిల్ట్ అయితే ఇచ్చాను. ఇది బాడీ లంగా. బ్లౌజ్ గిన్న ఇందులో వచ్చిన బ్లౌజ్ కాకుండా ఆ సిస్టర్ అయితే ఇలా ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే తీసుకొచ్చింది. దీనికైతే వర్క్ వాళ్ళే ఇచ్చారు, ఈ రెండు వర్క్స్ వాళ్ళే ఇచ్చారు. ఇలా వర్క్ అయితే చేయించాను. చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చేసి అయితే ఆల్రెడీ లెహంగాలో వచ్చిన బార్డర్ అయితే ఒక వన్ ఇంచు పట్టీ అయితే వేసాను పఫ్ హ్యాండ్స్ పెట్టి. బాగుంది. ఇంకా సిస్టర్ ఈరోజు వస్తా అనేది, వస్తే వాళ్ళకి నచ్చితే మాత్రం కంటిన్యూగా మన దగ్గరనే ఇస్తారు. ఇంకొక సిస్టర్ గిన వస్తుంది, యూట్యూబ్లో చూసైతే బోడుప్పల్ నుంచి ఒక సిస్టర్ అయితే వచ్చి ఇక్కడే కుట్టిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా stitching నచ్చి వాళ్ళకు వీడియో చూసి వచ్చి వస్తున్నారు కాబట్టి చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది.
పోతలేవా? అది మొత్తం స్టోన్స్ ఉన్నాయి కదా రాజేశ్వరి,
మరి ఎట్లా ఫస్ట్ చేసిన అయినా కూడా పోతలేదు.
ఒక మెత్తేసి చేయాలి, అట్లయితే పోతాయి.
లైనింగ్ ఉందా పిండిలోనే?
పిండిలో లైనింగ్ వేస్తావా ఏదన్నా మెత్తడు? అవన్నీ అవన్నీ తీసేసి ఆ నుంచి మీకు ఎట్లా చేయబుద్ధి అవుతుంది అవి? వీళ్ళకైతే రోజే టైం అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ వర్క్ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేసారు. మార్నింగ్ బ్లౌజ్ అయితే అయిపోయింది. బ్లౌజ్ ఉండే కదా మార్నింగ్, ఇదైతే అయిపోయింది ఆల్రెడీ. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసి బ్యాక్ అయితే పాట్ నెక్ ఇది. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ నిన్న నుంచి నడుస్తుంది బ్లౌజ్ అయితే. నెక్ అయిపోయింది, నెక్ లైన్ అయిపోయింది. ఇంకా వచ్చేసి ఇది హ్యాండ్స్ అయితే చేస్తున్నారు. హ్యాండ్స్ పైన మొత్తం ఆల్ ఓవర్ మొత్తం జర్దోజీ జర్దోజీ వర్క్ ఇది మొత్తం. రాజేశ్వరి జార్జెట్ కదా, మొత్తం ఫోల్డింగ్స్ వచ్చేసింది అది.
దీని మీద పెడితే అందులో స్టోన్స్ ఉన్నాయి కదా.
ఒకటి అయిపోయిందా? ఇలా అయితే గమ్ పెట్టి అయితే అతికిస్తారు మా వాళ్ళు ఫస్ట్, ఎందుకంటే పైన స్టిచ్ చేస్తే మాత్రం లేట్ అవుతుంది అనేసి అయితే ఇలా గమ్ పెట్టి అయితే అతికించుకోవాలి. ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలాంటి జారిపోయే క్లాత్ లగ్గిన ఇబ్బంది ఉండదు కుట్టేటప్పుడు. అంతే. నెక్స్ట్ పైనుంచి ఐరన్ చేస్తే ఇదైతే అయిపోతుంది. హ్యాండ్స్కి అయితే ఫ్రిల్స్ అయితే రెడీ చేస్తున్నారు వీళ్ళు. ఇదైతే త్రీ ఇయర్స్ పాపది ఫ్రిల్స్ బ్లౌజ్ ఇది. ఆలియా కట్ వచ్చేసి ఫ్రిల్స్ బ్లౌజ్ ఇది. స్టోన్స్ పీకుతున్నావుదానా?
తిప్పుతున్నా, ఇది అంతా ఫోల్డింగ్ దగ్గర వస్తుంది.
మిషన్ గురించి చెప్పమంటే భయపడ్డావుదానా?
నువ్వు నన్ను అడిగితివి
అవును, నువ్వు చెప్పమంటే అమ్మా నేను చెప్పాలనా అన్నవా లేదా?
అంటే
నా ఆజ్ఞ ఏం తెలియదు ఈ మిషన్ గురించి అన్నావు. నాకు తెలిసింది నేను చెప్పినా.
మిషన్ గురించి ఏం తెలియదు అంటే తెలి తెలిసినంత వరకు చెప్తుంటేని.
సరే, నీకు తెలిసింది చెప్పు ఇప్పుడు. ఇక చెప్పు, దాని సర్వీస్ ఎలా ఉంది?
ఆల్రెడీ అయిపోయింది కదా చెప్పినవు.
షార్ట్లో పెట్టినాం కదా, ఇప్పుడు వీడియోలో చెప్పు. వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా దీని రన్నింగ్ ఎలా ఉంది.
సర్వీసు అయితే మనకైతే ఎట్లా ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు ఇప్పటి వరకు మిషన్కి.
అందరికీ రాదురా, మీకు ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఏం చేయాలి?
ప్రాబ్లమ్ వచ్చిన వాళ్ళైతే ఇంకా వాళ్ళని ఆహ్, రిపేర్ చేసే వాళ్ళని పిలిపించి చేసుకోవాల్సిందే. ఇంకా ఈ ఈ మిషన్స్‌కైతే దీన్ని మ ఇది తీసుకెళ్ళలేము.
దీన్ని మనం చేయలేము.
వాళ్ళే ఇంటికొచ్చి చేయించుకోవాల్సిందే ఇంకా.
మనం ఇన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నాం కదా, ఇప్పటివరకు సెటిల్ ఇప్పి ఫిట్ చేయడానికి రాదు.
హ్మ్.
ఇదే మిషన్ కదా, ఆ చిన్న మిషన్ కింద సెటిల్ ఇప్పి మనం ఫిట్ చేయలేము. ఇక ఒక్కసారి ఇప్పినామంటే ఇక దాన్ని మళ్ళీ డాక్టర్ కాడికి తీసుకుపోవాలి.
ఆ! సెటిల్ ఇప్పినామంటే ఇంకా అది ఖరాబ్ అయినట్టే.
పీకో మిషన్ అది కాదు అట్లని.
ఆ?
పీకో మిషన్కి అట్లనే కాదు.
అబ్బో పీకో మిషన్ అయితే ఇంకా డేంజర్ ఉంటుంది,
సెటిల్ ఇప్పితే మళ్ళీ సెట్ కాదా అది.
అస్సలే సెట్ కావు ఏదైనా సరే. పెద్ద మిషన్లు ఎందుకో ఏమో, అప్పుడు చిన్న మిషన్లు ఉంటుండే చూడదానా.
ఏదైనా పీకో మిషన్ ఏ మిషన్ అయినా సరే చిన్నదైనా, పెద్దదైనా అట్లా ఏమి ఉండదు. కొంచెం అలవాటయిన దాకా సతాయిస్తుంటది అంతే అది.
ఆహా, పీకో మిషన్ కాదురా, మన స్టిచ్చింగ్ మిషన్స్ కింద చిన్నవి ఉంటుండే అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు.
ఆ! ఆ! అవునవును.
అవి ఏం చేస్తుంది తెలుసా, సెటిల్ ఇప్పి దాంట్లో ఏమన్నా ఇరికితే తీసి సెట్ చేసి మళ్ళీ మనం సెలెక్ట్ సెటిల్ ఫిట్ చేసుకోవచ్చు.
సెట్ అయితది. మనకు సెట్ అయితదా?
ఆ, దానికి సెట్ అవుతాయి అవి. అప్పుడు మేము అట్లనే చేస్తున్నాం. కానీ ఈ మిషన్స్ అయితే సెటిల్ ఏమన్నా ఇరికిందంటే యమ సతాయిస్తాం.
హుహు. ఇంక ఇదైతే ఇంక అసలే రాదు మనకు.
దీన్ని టచ్ గిన చేయొద్దు.
హుహుహుహు.
దీనికి మదర్ బోర్డు ఉంటుంది. ఆ మదర్ బోర్డు ఏమన్నా ప్రా ట్రబుల్ ఇచ్చిందంటే ఇంకా ఆగమే ఇక, ఇందులో వస్తుంది ప్రాబ్లం.
హ్మ్. హుహు. ఎందులో?
ఒక్కోసారి మనకి నా ఇది ఇది ఉంది కదా, ఇక్కడ ఈ పార్ట్లో ఉంటుందంట ప్రాబ్లం అంతా ఏమన్నా అయితే.
ఇందులోనా? హుహు.
ఇప్పుడు కాదు, దీనికి నా లైఫ్ ఉంటుంది టెన్ ఇయర్స్ అట్లా.
పది ఇయర్స్.
కానీ ఇది కుట్టడం ఎంత స్మూత్గా పోతుంది మరి.
స్మూత్‌గుంటది. <chuckles> కుట్టినా కుట్టినా అనిపి అనిపియదు.
కుట్టిన ఫీలింగ్స్ ఎక్కువ ద- తెలియవు దీనిపైన.
ఊకూకే కుట్టరు మార్ మారవాల్సిన పనుండదు.
మదన అదొక్కటి ఈజీగా చూసుకుంది.
పైపింగ్‌కి <chuckles> నీట్ ఫినిషింగొస్తది.
కానీ దీన్ని ఎక్కడానికి భయపడ్డావు కదనా?
స్టార్టింగు అనిపిచ్చింది.
నేను ఎక్కనమ్మా, నేను ఎక్కనా అనేది.
కానీ ఇప్పుడు అది ఎక్కమంటే ఎక్కను.
ఎక్కవా? మరి ఇంటికాడ నీది ఇదే మిషన్ కదనా?
<laughs> ఒకటే కదక్కా నేను కుట్టేది. మా ఎక్కువ కుట్టలేం ఈడంతా కుట్టలేం దానిపైన ఇంకా.
ఈడ ఒక తొంభై కుడతావా?
ఇగ ఐదారు కుట్టిన దానికి, ఒక్కటి కుట్టిన దానికి తేడా ఉండదా?
స్టార్టింగ్ లో కొత్తగా
తప్పదని
అయితే నువ్వు
వచ్చిన వాళ్ళకి
కుట్టాల్సిందే అదైనా.
పోయేటప్పుడు ఈ మిషన్ చేతిలో పట్టుకొని పో.
<laughs> లేవదుగా ఇది.
మళ్ళీ మళ్ళీ మార్నింగ్ వచ్చేటప్పుడు తీసుకొని రా.
దీన్ని పైకి లేపడమే కష్టము.
అంతే.
పైకి కాదు, ఇద్దరు
అరే అది
ఇది అవ్వదు.
పట్టుకొని పోయినా రాదు.
కుమారి టైలర్ చెప్పింది చూసినావా మొన్న వ్లాగ్లో, థర్టీ ఫైవ్ కేజీస్ ఉంటుందంట దాని హెడ్.
ఏంటి? హ్మ్. మొన్న వ ఆమె దానికి కూడా తీసుకోపోవడానికి ప్రాబ్లమ్ అయిందంట గదా!
నాకు అది అంత అంత వెయిట్ ఉంటుందని తెలియదు. ఇది అయితే మొత్తం దగ్గర దగ్గర అరవై డెబ్బై కేజీలు ఉంటుందా అరే ఇది?
ఒక్కొక్కసారి బ మనం మొత్తం ఇగ ఏదన్నా ఫీవరొచ్చి వీక్ అయినామనుకో దీన్ని లేపాలంటే ఇ ఇదే లేస్తదటు.
అవునా? అయితే అందుకే స్ట్రాంగ్ తినాలి మనం టైలర్స్.
ఆ! <chuckles> మూడు సార్లు అట్లనే ఉంటాయి.
మొన్ననైతే పల్లి ఫంక్షన్ల అయితే చాలా బాగా సెట్ అయినాయి వాళ్ళ బ్లౌజులు. ఇంకా వర్క్స్ గిన బాగా నచ్చినాయి అంట దాని అందరికీ.
హుహు.
మంగళసానాల డ్రెస్ గిన బాగుందనా?
అవును. అది పెట్టలేగా ఫోటోస్.
అవును, ఫొటోస్ అట్లా ఏమి పెట్టలేరు కదా.
ఫొటోస్ పెట్టలేదు కదా, నా దగ్గర రాలే ఇంకా ఫొటోస్.
అంటే ఫోన్లలో తీయలేరేమో.
ఫోన్లలో తీసినాం, అదే మా ఉప్పి ఫోన్లో ఉన్నాయి, పెట్టమనాలి.
హుహు.
ఇది ఎవ్వరి అమ్మ. అరే స్వప్నస్వామి వాళ్ళ బ్లౌజులు ఎంత బాగున్నాయి తెలుసా?
అవును.
వేసుకున్నారా?
వేసుకున్నారు. ఫంక్షన్ మొత్తం అవే ఉన్నాయి.
చాలా బాగా సెట్ అయినాయి.
నాని పాపది కూడా బాగుంది.
నాని పాపది పార్లర్ ఆమె పెట్టుకుంది, నల్గొండ నుంచి పార్లర్ ఆమె వచ్చిందంట.
అవునా?
పార్లర్ ఆమె పెట్టుకుంది, ఆమె ఆమె ఇన్స్టా ఐడిలో పెట్టుకుంది. లంగా ఓని మీద బ్లౌజ్ అయితే ఆమె ఆమె ఇట్లా సోషల్ ఆమెకి నా యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టుంది, అందుకే వచ్చిర్రు మరి అందరూ.
అవునా? ఆమెకి ఇన్‌స్టా ఉందా? ఆహా! అదే.
అయితే చాలా బాగుందన్న ఆమె దాంట్లో ఫిట్టింగ్ అయితే ఎంత బాగుందో లంగా ఓని మీద అయితే.
హుహు. అవునా? లంగబోని మీది వీడియో రాలే ఇంకా వాళ్ళది.
రాలే రాలే అన్ని వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయలేరంట వాళ్ళు.
అదే కాపీ రైట్స్ పడతాయని చెప్తున్నా కదా!
కానీ మన stitching నచ్చి అంత దూరం నుంచి రావడం గిన ఒక్కొక్క కస్టమర్లు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా.
హ్మ్.
చిన్న రిమార్క్ గిన ఉండదు ఇక స్టిచ్చింగ్లో.
హుహు.
మళ్ళీ ఆల్ట్రేషన్ డైరెక్ట్. ఈరోజు ఈరోజు గిన ఒకరిది ఫంక్షన్ మోత్కూరు వాళ్ళది.
ఈ రోజే ఉన్నట్టుంది
ఆ!
ఈరోజు
ఆ!
వాళ్ళది.
వాళ్ళది వాళ్ళని గిన
ఈరోజు ఈ రోజైనా కాదు. ఎందుకంటే ఈరోజు ట్యూస్‌డే కదా!
ఏమో ఈరోజే అన్నారు మరి.
ఏమో ట్యూస్‌డే
ఇంక టైలర్స్ దగ్గర ఎవరైనా అబద్ధాలు ఆడాల్సిందే,
అబద్ధాలు ఆడతారు.
కానీ ఆ రోజు మనం
ఎందుకంటే మనం కరెక్ట్ టైంకి ఇవ్వమని ఎవరికైనా అర్థమైపోతుంది.
ఇవ్వం కాబట్టి అర్థమైతది.
ఏంటంటే మెయిన్ బట్టలతోటే కదా ఫస్ట్ చేతిలో పెట్టించుకునేది బట్టలే కాబట్టి
బట్టలు.
ఉమ్.
ఇంకా వాళ్ళు అబద్ధాలు ఆడి మారి కుట్టించుకుంటారు.
కానీ మనం ఆ రోజు కంపల్సరీ ఆ మందం ఉందనుకునే కుట్టినాం కదా.
అయినా అసలు ఎవ్వరి నెగ్లెక్ట్ గిన చేయం. ఫంక్షన్ ఉంది అంటే వాళ్ళ నెగ్లెక్ట్ చేయము.
ఫంక్షన్‌ని నెగ్లెక్ట్ జేయంలే గాని నార్మల్ వాళ్ళే అటు ఇటు అయితాయి గానీ
ఉమ్.
ఇక వాళ్ళే కుట్టడం వల్ల నార్మల్ వాళ్ళే పక్కకు పెడతాము.
నార్మల్‌గా పక్కకు పెడతారు.
స్వప్న బ్లౌజ్ గిన చాలా బాగుంది.
శిరీషది, స్వప్నది
శిరీషది ఇంకా బాగుండొచ్చు
శిరీష దిగిన బాగుంది కదా పాట్ నెక్.
బావుంది.
పాట్ నెక్ కాబట్టి ఆమెది ఇంకా బాగుండొచ్చు.
ఒక క్రియాన్స్ డ్రెస్ ఒక్కటే వేయలేదు, కొన్ని ఫ్రాక్స్ వేయలేదు మనం కుట్టిన వాటిలకి వెళ్ళి కొన్ని
ఎయ్యలేదు.
ఇప్పుడు దాని కింద
ఫ్రాక్స్ వేయలేదు.
మనం ఏం కుట్టినాం?
ఎక్కిస్తారా పైన
బర్త్డే ఫ్రాక్ వేయలేదు కదా, బర్త్డే ఫ్రాక్ అసలు బర్త్డేకి కేక్ కటింగ్ చేపిస్తే వేద్దాం అనుకుందంట, చేయించలేదంట.
బట్ కేక్ కటింగ్ చేపియలేదంట.
పైకి
ఇంకా నెక్స్ట్ పస్తాలలో అవి ఉన్నాయి ఇక వాళ్ళ వర్క్స్ అయిపోతే వాళ్ళ కుట్టి పంపించేసేయాలి. సారీ ఫంక్షన్ వాళ్ళే ఓన్లీ బ్లౌజులే, ఫోర్ బ్లౌజెస్ ఉన్నాయి వర్క్స్.
అలా ఓన్లీ బ్లౌజ్లే ఉన్నట్టు.
आओ मिल गया ठीक.
नीचे थ्रेड वर्क नहीं आता,
नीचे बस ये तलिया तैयार है, रेडी है।
इतनी आता, ठीक ठीक है।
इसको करने के बाद इसमें छल्ला रहता बस।
आज नहीं होता।
और नहीं, कल नहीं होगा। अभी हैंड पे
उधर उधर जरकन भी चिपका दो हैंड्स का।
अलग नहीं। ठीक है।
बड़ा छोटा थोड़ा देख के रखो।
बढ़ा लिया है।
कितना है नेकलाइन?
नेकलाइन तो टेन इंचेस है।
टेन इंचेस है, टेन इंचेस है तो ठीक है।
हाँ, टेन इंचेस नहीं, लेंथ हमने हाफ इंच बढ़ा लिया।
और निकालने के बाद में थोड़ा कम हो जाता, थोड़ा बड़ा डाल दो।
मैं थोड़ा थोड़ा आएगा थोड़ा।
ये पिंक कलर के लेके आया, हाँ ये कलर लेके आया, ठीक है।
हाँ, ये लाइट कलर लेके आए।
थोड़ा थोड़ा डार्क भी यूज कर दो, यूज करे तो।
डार्क इसमें ना, ये डार्क यूज करते हैं।
नहीं नहीं इसमें हम्म हाँ थोड़ा यूज कर दो।
ठीक।
सिल्वर भी, सिल्वर नहीं आता, हाँ सिल्वर ठीक है।
सिल्वर आता, हाफ सिल्वर आता, हाफ सिल्वर आता, एंटी गोल्ड आता।
करदान आता पूरा जरदोजिया, ठीक है।
ओनली दरदोजिया।
ఇలాంటి స్టోన్స్ వచ్చినప్పుడైతే చిరాకు వేస్తుంది కదా, ఈ పీకడము.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వీటిని ఐరన్ ఎట్లా చేయాలి నేను తెలుసు
నార్మల్‌గా ఇట్లా పైనుంచి చేసేస్తే అయిపోతదేమో అనుకుంటున్నాను.
పైన కూడా అయ్యా.
ఇదంతే. ఇక
దీనికి అంతకంటే శివాని
మనది పైపింగ్ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో. ఇదైతే డాటెడ్ బ్లౌజ్. ఇంకా డాటెడ్ బ్లౌజెస్ కంటేనైతే ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అయితే హైలైట్ ఉంటాయి. ఇంకా టీనేజ్ పిల్లలు కుడితే మాత్రం మంచిగా ఎంజాయ్గా తీసుకెళ్ళిపోతారు, బాగుందక్క ఫినిషింగ్ ఫిట్టింగ్ అని చెప్పేసి అయితే. ఇది వచ్చేసి నెక్కేసే పైపింగ్స్, ఇవన్నీ పైపింగ్ వేసి మళ్ళీ ఎమ్మింగ్ పట్టి పెట్టారు చూడండి. ఎక్కడికినా తగ్గకుండా ఫినిషింగ్ అయితే ఇస్తాం మేమైతే. కాజా పట్టీకి అయితే ఇలా వేసేసారు. ఇంకా నెక్కేసే పైపింగ్ ఇదంతా మొత్తం ఎమ్మింగ్ వచ్చేస్తుంది. ఉక్స్ పట్టి మనది ఇలా ఉంటుంది చూడండి. ఇవి జారిపోయే క్లాత్, జార్జెట్ క్లాత్ కదా, ఇది లోపల నుంచి అయితే క్రాస్ బెల్ట్ అయితే వేయలేదు, బయట నుంచి అయితే ఇంటర్లాక్ చేసారు. మొత్తం ఇంటర్లాక్ వచ్చేస్తుంది. షోల్డర్లు, హ్యాండ్స్, సైడ్ ఫిట్టింగ్స్, ఇంకా క్రాస్ బెల్ట్లు గిన మనకి కంపల్సరీ మనం స్టిచ్చింగ్లోనైతే ఇంటర్లాక్ చేయాల్సిందే. బ్లౌజెస్ గిన కరెక్ట్ కూర్చుంటాయి బాడీ పైన. అయిపోయిందా బాడీ?
బాడీ అవుతుంది.
బ్యాక్ చిన్న పాప ఈ పాప అయితే చిన్న పాపకైతే బ్యాక్ వచ్చేసి హై నెక్, హై నెక్ అయితే ఇలా పైపింగ్స్ అయితే వేసాము చూడండి.
ఉక్సు పట్టేస్తుంది.
బ్యాక్ వచ్చేసి పట్టి కాజా పట్టి వేయాలి. ఇది ఆలియా కట్ బ్లౌజ్ అంటారు కదా, ఆలియా కట్ బ్లౌజ్ ఇది. దీనికి వచ్చేసి త్రీ పాయింట్ నెక్ ఇచ్చేసి ఒక చిన్న లేస్ వస్తుంది ఇక్కడ, లేస్ ఏ రాజేశ్వరి. ఇది మాత్రం వేస్ట్ పీస్ ఇక్కడ ఫ్రిల్స్ జాయిన్ చేయాలి. ఇక్కడ వేస్ట్కి అయితే పీస్ వేసుకోవాలి.
ఏది
బార్డర్ ఫస్ట్ లేదా త్రీ పాయింట్ నెక్ కదా, దీనికైతే బార్డర్ అయితే ఇలా వేసుకోవాలి.
ఏది లేసి
బార్డర్ కింద గోల్డ్ కలర్ బార్డర్ ఇది. డాట్స్ కింద అక్కడక్కడ స్టోన్స్ కింద గోల్డ్ కలర్ వచ్చినాయి కాబట్టి ఇంకా బార్డర్ కింద గోల్డ్ కలర్ అయితే వేస్తున్నాము.
వీడియో పె చేస్తది కదా దీన్ని.
ఫ్రిల్స్ అయితే ఇలా ఐరన్ అయితే చేసుకోవాలి. వస్తుందా అసలు ఐరన్ వస్తుందా? ఆ స్టోన్సే పట్టేస్తుండొచ్చు నాకు తెలిసి.
స్టోన్స్ వేడికి గమ్ము మన ఇది
హ్మ్.
జరుగుతుంది అటు ఇటు.
ఆ.
క్లాత్ బాలే.
ప్యూర్ జార్జెట్ దాని అది బాగాలేదు అనకు నువ్వు. <laughs> క్లాత్ బాగుంది కాకుంటే ఐరన్కి సంబంధించిన క్లాత్ కాదన్నట్టు అది.
క్లాత్ బాగుంది అక్క, కాకపోతే ఇదంతా ముడత ముడత అయిపోయింది మొత్తం.
దాని మీద స్టోన్స్ అతికిచ్చేసరికి
చేసిన వాష్ చేసినా ఇది ఇంతే ముడత ముడతనే అవుతుంది. వేసుకున్నప్పుడల్లా దీన్ని ఐరన్ చేస్తుండాలి.
ఒక్కటే దగ్గరికి అవుతుంది ఒక్కోసారి. అయిపోయిందా?
ఇంతకంటే ఎక్కువ అయితే కాదు.
కాదు, అయినా నువ్వు చెయ్యవు.
<laughs> అయితే నాకేం బాధ అక్క చేయకపోవడానికి.
యూట్యూబ్ YouTube channel చూసి అయితే సిస్టర్ అయితే మన దగ్గరికి stitching చేయించుకోవడానికి వచ్చింది. ఇంక ఇవైతే వాళ్ళ బేబీకి అయితే ఇలా లెహంగా అయితే stitching చేశాను. ఇంకా ఒకటి సిస్టర్ గిన్నె మగ్గం వర్క్ stitching అయితే చేసాము. ఇది గిన్నె వచ్చేసి మగ్గం వర్క్ ప్లస్ చిన్న పాప బ్లౌజ్ ఇది. ఇంకా సిస్టర్ బ్లౌజ్ అయితే ఇది. సిస్టర్ అయితే ట్రయల్ చేసుకుంది. ఒకసారి చెప్తుంది ఆమె గిన్నె ఎలా ఉందో చెప్పురా.
చాలా బావుందండి stitching. Fitting అయితే పర్ఫెక్ట్ ఉంది.
చిన్న పాపకైతే కుల్లా కుట్టించినాం ఒకటి.
పర్ఫెక్ట్ ఉంది ఫిట్టింగ్ అయితే. నేను చాలా సాటిస్ఫై అయినా. అంటే ఎట్లుంటదో అని భయమేసింది ఇనీషియల్‌గా.
ఫస్ట్ టైం వచ్చినప్పుడు
ఆహ్, ఫస్ట్ టైమ్ వచ్చినా. చాలా బాగా నచ్చింది ఫిట్టింగ్ అయితే. నాకు జనరల్‌గా సెట్ అవ్వవు.
thanks అండి.
నెక్ జారిపోవడము, లేకపోతే ఇక్కడ ఎనకాల అట్లా అవ్వడము ఆ!
అవును, పఫ్ రావడము,
రావడము. పర్ఫెక్ట్‌గా కూర్చుంది.
ఒక్క స్టిచ్ గిన్నె వేయలేదు ఇంకా.
ఆహా! లేదు. పర్ఫెక్ట్. అంటే బాడీ మెజర్‌మెంట్స్ తీసుకొని కుట్టడం అంటే కొంచెం కష్టమే. నేను సైజ్ బ్లౌజ్ ఇచ్చి చేయడం అంటే కొంచెం ఈజీ. బట్ మీరు బాడీ మెజర్‌మెంట్స్ తీసుకొని చేయడం అంటే, అంటే పర్ఫెక్ట్ అని అక్కడే అర్థమైపోయింది.
సైజ్ బ్లౌజ్ ఏం తీసుకోలేదు ఇంకా, బాడీ మెజర్మెంట్స్ తోటి కుట్టేసినాం కదా.
అహా! తీసుకొని ఆ! ఆ! హ్మ్.
అవును. ఇంకా మీరు ఇప్పుడు సౌదీలో ఉంటున్నారు కదా, అక్కడ నుంచి మీరు ఒకవేళ కుట్టమని నాకు మెసేజ్ చేసినా కానీ ఇంకా మా దగ్గర సహస్ర ట్రెడిషన్ వాళ్ళ మా పేజీ గిన ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర మీరు సారీస్ తీసుకున్నా లెహంగాస్ తీసుకున్నా మేము మేమే వాళ్ళ కుట్టేదిగిన మీకు చేసి మా మేడం నీకు కొరియర్ చేస్తుంది.
ఓకే. ఓకే.
నన్ను చేయమని నేను చేసేస్తాను.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇచ్చినప్పుడైతే ఇంకా ఇప్పటికైనా కొన్ని బ్లౌజులు ఇస్తాను అనుకుంటా.
హ్మ్. హ్మ్. ఆ! ఇస్తా అదే తీసుకొనొస్తా.
ఓకే. ఇంకా ఆ సిస్టర్కి అయితే బ్లౌజెస్ పర్ఫెక్ట్ సెట్ అయినాయి అనేసి అయితే మళ్ళీ బ్లౌజెస్కి నిచ్చిపోయింది. పాపకి గిన్నె మళ్ళీ ఒక ఈ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆమెకి సారీ, ఇంకొకటి మాత్రం లెహంగా గిన్నె stitching చేయమని చెప్పింది. సాటర్డే వరకు కావాలంట. నా కస్టమర్లను వీడియో తీసుకుంటా అని ముఖమాటంగా అడుగుతా, వాళ్ళకి నాకంటే ముఖమాటంగా ఫేస్ వద్దక్క అని చెప్తున్నారు. కొంతమంది ఏమో సరే పర్వాలేదు తీసుకోమంటారు, కొంతమంది మాత్రం అందరు ఇష్టపడరు కదా, అందుకే నార్మల్గా వీడియో అయితే తీసుకున్నాను.
అందరు ఇష్టపడరు కదా.
ఎందుకంటే నాకు ఫస్ట్ టైం వచ్చింది, చాలా పర్ఫెక్ట్ సెట్ అయింది.
హ్మ్.
అమ్మాయి సైజ్ ఫార్టీ టూ సైజ్ కదా, చాలా బాగా సెట్ అయింది బ్లౌజ్ అయితే.
ఇది
సెట్
బ్లౌజెస్ అట్లా సెట్ అయితే వాళ్ళకినా ఇంకా ఒక పది మంది చెప్తుంటారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళ వాళ్ళకి చెప్తుంటారు కదా, ఇంకా అట్లాగినా చాలామంది వస్తుంటారు,
హ్మ్. ఇప్పుడు వీళ్ళ తరపున ఇంకా వస్తూనే ఉంటారు ఇంకా.
వస్తారు. అట్లా ఉండాలి స్టిచ్చింగ్. బాగా కుడతావు రాజేశ్వర్ నువ్వు.
నేనా?
మంగమ్మ మంగమ్మ కుడుతుంది, నేను
మంగమ్మ మస్తు కుడుతుంది తెలుసా ఇంకా మీ ఇద్దరికంటే.
మీ మంగమ్మ కుడుతుంది.
ఓ, మొన్న అదే డిస్కషన్.
ఎవరెవరు చేసిరా ఆల్రెడీ? అరే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలరా, అట్లా మాట్లాడొద్దు మీరు.
అంటే
వీడియో తీస్తున్నావా?
ఆ,
తీయొద్దా?
ఓ అమ్మ, మంగమ్మ చూస్తుంది.
చూడని.
చూస్తేంది మనమన్నా తప్పు మాట్లాడినామా?
మంగమ్మ ఇప్పుడు రాదు, ఇంకా జూన్ నుంచి వస్తుంది మళ్ళా. అప్పటి వరకు మనం మస్తు కుట్టొచ్చు,
పిల్లలు పిల్లలు స్కూల్ పోతుంటే అప్పుడు వస్తుంది.
అప్పుడు వస్తుంది. పిల్లలకు హాఫ్ డే స్కూల్ ఉన్నాయి కదా అందుకే. ఫ్రంట్ జాయిన్ చేసినావా? ఒకసారి చూపి, ఇంకా వీడియో ఎండ్ చేద్దాం.
చేయలే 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 చేయలే
ఇది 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 ఆలియా కట్ జాయిన్ చేసినావు కదా?
చేయలే. అది ఇటనే చేస్తుంది, మన బ్యాక్ జాయిన్ చేస్తుంది.
అవునా? బ్యాక్ ఒకటి జాయిన్ చేసినావా?
ఉమ్.
ఇది ఒక్కటి చేసేస్తా నేను. ఇంకా లేసేసినట్లేదు కదా, మొత్తం మగ్గం వర్క్ చేసినట్టుంది.
ఉమ్.
లే ఒక్కసారి హైట్ లేపు పట్టుకోవా. ఆలియా కట్ బ్లౌజ్ ఇదైతే, దీని ఫినిషింగ్ అయితే ఇలా ఉంది చూడండి. ఇంక ఈరోజు ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంకా ఇదైతే రేపు కుడతాము. మన ఛానల్ అయితే ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఎందుకంటే స్టిచ్చింగ్ వీడియోస్ కదా, వాళ్ళకిన చూసి చిన్న చిన్న టిప్స్ అయినా చూసి నేర్చుకుంటారు కదా. నెక్కుకి ఎలా లేసేసాము అలాంటి చిన్న చిన్న గిన నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఎవరికైనా, చెప్పండి. ఓకే, thanks అండి.